ఆది యందు గొర్రె యుండెను. ఆ గొర్రె కొండగొర్రె యొద్ద యుండెను. ఆ గొర్రె కొండగొర్రెయై యుండెను. బైబిల్ కళ్ళజోడు పెట్టుకుని భూలోకాన్ని చూసే పాపుల దృష్టికి అన్య దేవతలందరూ కేవలం సైతానులట, వ్యభిచారులట, పాపాలు చేశారట, రేపులు చేశారట. బై డీఫాల్ట్, పాపుల పాపాలు నీవే మోస్తావు. పనిలో పనిలా, సినిమాలో స్పెషల్ ఎఫెక్ట్స్ లా ముప్పై మూడు కోట్ల దేవతల సో కాల్డ్ అపరిశుభ్రతలను నీకంట గట్టారు, నీ ఒంట్లో అంటుగట్టారు, నీ పరిశుభ్రతంతా మంటగలిపారు, నిన్ను పరమపాపిగా పెంట పెంట చేశారు. యేసు సుప్రభాతాలట, యేసు సహస్రనామాలట, యేసు మాలలట, యేసు పంగనామాలట, యేసు పండ్లట, యేసు గుండ్లట, శివస్తోత్రం వలె శవస్తోత్రం అట, శివలింగాలు వలె సిలువ లింగాలట, అన్నీ కాపీ పేస్ట్ ప్రార్థనలే నట. భూలోకంలో సిలువెక్కి ఆల్రెడీ ఓసారి బలయ్యావు, కానీ ఈసారి బలి పరలోకంలో. బలిపీఠంపై గొర్రెను ఏసేసినట్లు స్వయంగా ఈర్ష్యగల యహోవా నిన్ను బలి తీసుకుంటాడు, దహన బలి తీసుకుంటాడు. దీనికంతటికీ కారకులెవరు? నిన్ను దేవుడని నమ్మించే పాస్టర్లు, నమ్మి దేవుడని మ్రోక్కే పాపులు. That's all and that's it. యేసే మరణం, శవమే శరణం.